ఒక్క రూపాయికే అర కేజీ చికెన్, ఇది ఓ దుకాణదారుడి బంపర్ ఆఫర్. కేజీ చికెన్ ధర సుమారు రెండు వందల నలభై పలుకుతున్న నేపథ్యంలో అర కేజీ చికెన్ కేవలం ఒక్క రూపాయికే ఇచ్చేస్తానంటూ ప్రచారం చేస్తున్నాడు ఓ వ్యాపారి. ఇంతకీ ఆ చికెన్ కుళ్ళిపోయిందా లేక పాడైపోయిందా అనే సందేహం తప్పకుండా వస్తుంది ఇది విన్న ప్రతి ఒక్కరికి. కానే కాదట, లైవ్ చికెన్ కేవలం ఒక్క రూపాయికే ఇచ్చేస్తున్నాడు ఆ వ్యక్తి. ఇది srikakulam జిల్లా RAJAM లో ఓ చికెన్ దుకాణ వ్యాపారి వ్యాపారం. రూపాయే కదా అని ఎగబడిపోకండి, దానికి ఓ ట్విస్ట్ పెట్టాడు ఆ వ్యాపారి. పాత రూపాయి నోటు తెచ్చిన వ్యక్తికి మాత్రమే ఈ ఆఫర్ అట. ఎందుకు బాబు ఈ విధమైన ప్రచారం అంటే సదరు వ్యాపారి చెప్పిన మాటలు మీరే వినండి.
సెంటర్ నుంచి మేము మాట్లాడుతున్నాం. ప్రెజెంట్ మా దగ్గర వన్ రూపీ నోటు మీద చికెన్ నడుస్తుంది. కేవలం మేము వన్ రూపీ నోటు వెలుగులోకి తేడానికి కారణం ఏంటంటే చాలామంది ఇంట్లో ఉంచుకుంటున్నారు చెల్లదని. కేవలం మేము ఆ పాత నోట్లు అనేవి వెలుగులోకి తీసుకురావాలని మేము కేవలం ఒక వన్ రూపీ నోటు మీద ఆఫర్ని పెట్టడం అనేది జరిగింది. ఈ రోజుకి మేము వారం రోజులు అవుతుంది వన్ రూపీ నోటు పెట్టి. అలాగే పాత నోట్లని వెలుగులోకి తీసుకురావాలనే ఆ ఉద్దేశంతో మేము కేవలం ఈ వన్ రూపీ నోటుని పెట్టడం జరిగింది. వేరే ఉద్దేశంతో అయితే కాదు, జస్ట్ పబ్లిసిటీ కోసం.
విన్నారు కదా ఈ వ్యాపారి వ్యాపారం టెక్నిక్. గతంలో కూడా ఇదే తరహాలో ఈ వ్యక్తి కార్తీక మాసం అనంతరం ఇలాంటి ఆఫరే పెట్టాడు. అది కూడా ఐదు రూపాయల నోట్లు తెచ్చిచ్చిన వారికి మాత్రమే అంటూ. బాగుంది కదా ఈ లాజిక్. పాత నోట్లను వినియోగంలోకి తేవడమే ఈ ప్రక్రియగా చెప్తున్నాడు ఈ వ్యక్తి. అయితే కొందరికి ఈ ఆఫర్లో ఏదో మ్యాజిక్ ఉందంటూ కూడా గుసగుసలాడుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఓఎల్ఎక్స్ లాంటి వెబ్సైట్లలో పాత నోట్లకు లక్షలు ఇస్తున్నామంటూ కొందరు పెడుతూ ఉంటారు. అలానే కొందరు ఇలాంటి లావాదేవీలు కూడా జరుపుతూ ఉంటారు. అలాంటి వ్యాపారమే కావచ్చునేమో అనే సందేహం కూడా వస్తుందట స్థానిక జనాలలో ఉన్న కొందరికి. చర్చ అలాంటిది ఏమీ లేదు, పబ్లిసిటీ ఫ్రీగా వస్తే వ్యాపారం జోరుగా ఉంటుందనే అంటున్నాడు ఈ వ్యాపారి. So signing off Rowthula T V.